ముఖ్యంగా యూత్కి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు చదువుకునే యూత్కి టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, బీటెక్ కానీ యూత్కి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మీకు ఎంత వస్తుందో అంతే రాయండి. ఎగ్జామ్ గురించి మీకు టెన్షన్ వద్దు. టెన్షన్ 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 ఆ టెన్షన్ పడితే నీకు వచ్చినట్టు కూడా రావు. నీకు నాలుగు క్వశ్చన్లు వస్తే నాలుగు క్వశ్చన్లకే ఆన్సర్లు రాయి. నువ్వు రాని దాని గురించి ఆలోచించద్దు. నీకు ఎంత వస్తే అంతే రాయి. అంతేగాని నువ్వు వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు రాస్తాడు వీళ్ళు రాస్తాడు, ఎవడు రాస్తున్నాడో వాడు. కొంతమంది ఇట్లా రాస్తే అట్లా యాక్షన్ చేస్తుంటారు, ఆ పక్కన నీ పక్కన అందరూ రాస్తుంటారు అని. కొంతమందికి రాస్తుంటారు, రాసేవాళ్ళు కూడా రాస్తుంటారు. కానీ నీకు రాదని నువ్వు ఫీలింగ్ పడద్దు. నువ్వు ఎగ్జామ్లోన నీకు ఎంత ఏటి వరకు వస్తుందో ఆటి వరకే రాయి. ఇంకొకడు వాడికి రాకున్నా ఊకే ఇట్లా యాక్షన్ చేస్తుంటాడు. ఇంకొకడు అక్కడెక్కడ చూస్తుంటాడు, నువ్వేమో అక్కడెక్కడ చూస్తుంటావు. అందరు రాస్తుంటారు నాకు రాదు, అందరు రాస్తున్నారు నాకు రావు, అందరు రాస్తున్నారు నాకు రావు అని. నీకు ఫస్ట్ క్వశ్చన్ రాదు, కింద నాలుగు క్వశ్చన్లు వస్తాయి అనుకో, ఆ నాలుగు క్వశ్చన్లు ఫస్ట్ రాయి. అంతేగాని రాలేదు రాలేదు నాకు రావు రావు అనే టెన్షన్ వద్దు. ఎగ్జామ్లో ఎంత వస్తే అంతే రాయి. ఏమవుతుంది, ఒకసారి ఫెయిల్ అయినా కానీ ఒక సంవత్సరం వేస్ట్ అవుతుంది. అంతేగాని ఆ ఫెయిల్ అయిన తర్వాత కూడా మీరు ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఏం చేస్తావు నువ్వు? ఇంత టెన్షన్, ఇంత ఆత్మహత్య అనే అనేది చూసే వైపు ఒకసారి ఆలోచించండి మీ తల్లిదండ్రుల గురించి, వాళ్ళకి ఎంత ఉంటుందో. ఇంత పీకుడు కానివి నువ్వు బాగా ఎందుకు చదవలేదు? చదవాల. మంది అడిగితే ఏం చెప్తారు? ఏ పాసా ఫాసా ఫాసా అంటే, ఏ పాస్ కాలేదు, నేను చదవలేదు, పాస్ కాలేదని చెప్పండి. ఇంకో పారి చదివి పాస్ అయ్యి చూపించండి వాళ్ళకి. అంతేగాని మీరు చాలామంది ఇప్పుడు అంటే ఎక్కువ అని శాతం కాదు కానీ కొంతమంది మేము ఫెయిల్ అవుతాం ఫెయిల్ అవుతాం అనే దాంట్లో ఎగ్జామ్ వచ్చే ముందర ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా చేసుకునొద్దండి. మీ తల్లిదండ్రులు ఎంత బాధ నరకం అనుభవిస్తారో మీకు తెలియదు. ఇరవై ఏళ్ళ కొడుకు, ఇరవై ఏళ్ళ బిడ్డ పోతే వాళ్ళు ఎంత క్షోభ పడతారో మీకు అర్థం కాదు. అది మీకు అర్థం కావాలంటే మీకు ఆ వయసులో ఉన్నప్పుడు, నీ మీ కొడుకు పిల్లలు ఉన్నప్పుడు అర్థమవుతుంది. ఒకడు స ఎగ్జామ్ అప్పుడు కూర్చొని చదివితే నలుగురు కూర్చొని రా గ్రూప్ స్టడీ చేసుకుందాం అంటారు. ఆ గ్రూప్ స్టడీలో ఎవడు ఏం చదివేది లేదు, పీకేది లేదు. ఒకడు ఒకడు చదివితే ముగ్గురు వేస్ట్ గాళ్ళు ఉంటారు.
ఇంకా సరేరా ఇంకేం చదువుతారా పోదారా అని ఒకడు అంటాడు. ఏం దినం చదివిందిరా రా, నీకేం జాబ్ వచ్చేదేం లేదు, ఓ ఇట్లాంటి దండి చూసాం కానీ లైఫ్ ఇంకా దండిగుంది, అప్పుడే అయిపోలేదు కానీ అని ఇంకొకడు అంటాడు. ఇంకా సో ఒకడు సినిమాకి పోదారా అని ఒకడు అంటాడు. ఇలా మీరు ఎగ్జామ్ టైంలోన సినిమాలు షికార్లు అనుకుంటూ తిరిగితే మీకు మీరు ఎట్లా పాస్ అవుతారు? ఎగ్జామ్ బాగా రాయాల, స్టడీ బాగా కూర్చోవాలి ఎగ్జామ్ టైంలో. ఇంకోటి మీకు ముఖ్యంగా చెప్తా, ఈ వేస్ట్ గాళ్ళ చేత పట్టద్దండి. ఆ వేస్ట్ గాళ్ళు మిమ్మల్ని నిన్ను చదువుకున్నారు, వాళ్ళు చదువుకోరు, వాళ్ళు చదువుకోరు, నిన్ను చదువుకున్నారు. ఆ వేస్ట్ గాళ్ళ చేత ఉన్నంతసేపు మీరు బాగుపడరు. ఇలాంటి వేస్ట్ గాళ్ళ చేత పట్టకండి. అలాంటి వేస్ట్ గాళ్ళ చేత పట్టి మీ లైఫ్ నాశనం చేసుకుంటారు. మీ తల్లిదండ్రుల ఆశలపై నీళ్లు చల్లుతారు. ఎగ్జామ్ సరిగా రాయక మీరు పాస్ కాక జాబ్ కొట్టక వాళ్ళకి ఎన్ని ఆశలతోటి మరి నా కొడుకు జాబ్ కొడతాడు జాబ్ కొడతాడు అని ఎంత ఆశ ఉంటుంది వాళ్ళకి. ఆ జాబ్ కొట్టిన తర్వాత మరి ఆడే ఉంటాయి, పైకి ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ పోవాలి. అంతేగాని మీరు ఆడే ఉండకూడదు. మిమ్మల్ని చూసి ప్రపంచంలోనే ఎంత మెచ్చుకుంటారో అంత సంతోషం ఉంటుంది తల్లిదండ్రులకి. మీరు వాడిని చూసి మెచ్చుకునేది కాదు, వాళ్ళు మిమ్మల్ని చూసి మెచ్చుకోవాలి. ప్రపంచంలో ఒక నెంబర్ వన్ అనే స్థానానికి పోవాల. మీ మీ వల్ల దాంట్లోన మీ వంశంలోన నువ్వే నెంబర్ వన్ అని చూపించాల మీ చుట్టాలు మీ బంధువుల్లోన అందరిలా. అంతేగాని ఈ వేస్ట్ గాళ్ళ చేత బట్టి సినిమాలు షికార్లు అని తిరుక్కుంటా మీ జీవితం నాశనం చేసుకోవద్దండి. ఆ వేస్ట్ గాళ్ళు చేత ఉన్నంత వరకు మీ జీవితం చక్కబడదు. ఎప్పుడైనా కానీ డిగ్రీ కానీ టెన్త్ కానీ ఇంటర్ కానీ బీటెక్ కానీ ఎప్పుడైనా కానీ వేస్ట్ గాళ్ళ జత పట్టకండి. మంచి స్నేహితుల జత పట్టండి. మంచి మీ టీచర్లు చెప్తే వినరు. మీకు ఆ టీచర్ చెప్తుంటే ఇక్కడ ఇంకోడు అక్కడ పోదారా అని పిలుస్తుంటాడు. మీరు మెయిన్ స్పీచ్ నేర్చుకునండి. డిగ్రీ బీటెక్ వాళ్ళు స్పీచ్ నువ్వు మాట్లాడగలగాలి. నువ్వు మాట్లాడగలిగితేనే నువ్వు జాబ్ సంపాదించుకోగలవు. లేదంటే వేస్ట్గా నిలబడిపోతావు సమాజంలోన. సమాజము కుళ్ళబొడిసేదానికి నువ్వు సగం చచ్చిపోతావు. నువ్వు జీవితంలో ఏం సంపాదించుకోలేవు. కాబట్టి కాలేజ్ నుంచి వచ్చే లాస్ట్ ఇయర్ నుంచే నువ్వు జాబ్ సంపాదించుకోవాలి.
సమాజం నిన్ను చూసి మెచ్చుకోవాల, అట్లా ఉండాల విద్యార్థి అంటే. ఏం ప్రతి ఒక్కడు నువ్వు చదివితే కష్టపడితే నిత్య విద్యార్థిలో ఎప్పుడు కష్టపడు, నీకు ఖచ్చితంగా నీకు లైఫ్ అనేది ఉంటుంది. ఆ వేస్ట్ కాల చేత బట్టి సినిమాలు, షికార్లు, రారా పోదాం ఇట్లాంటి దండి చూసేమే, వాడు నిన్ను చదువుకునేడు, వాడు చదువుకోడు, నిన్ను చదువుకునేడు, నిన్ను ఒక వేస్ట్ కాని కింద లెక్క చేస్తాడు. పట్టుదల, కృషి, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఇది తప్పదు. మీ లైఫ్ మీరు సంపాదించే టైంలోన, మీరు చదవాల్సిన టైంలోన వేస్ట్గా తిరిగితే మీ జీవితము జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఆ జాబ్ వచ్చిన తర్వాత కూడా మీరు సంపాదించే టైంలో కుర్చీలో కూర్చొని మీ టైం అంతా వేస్ట్ చేస్తారనుకో, మీ అంత వేస్ట్గాలే ఉండరు. తర్వాత మీ జీవితానికి ఏమీ ఉండదు. మీకు జాబ్ వచ్చినా ఆ ఇరవై ముప్పై వేలతో ఏమి మీ కోరికలు తీరవు. పైకి ఎదగల, అది ఇది గుర్తుపెట్టుకో. నీ కళ నెరవేర్చుకో. ఈ ప్రపంచంలోన, ఈ దేశంలోన, నలుగురిలోన నీవు నెంబర్ వన్గా ఉండాలి. అదే టార్గెట్ పెట్టుకో. ఎట్లా రాదు, ఖచ్చితంగా వస్తుంది నువ్వు కష్టపడి చదివిస్తే చదివితే. అంతేగాని నువ్వు సినిమాలు, సెల్లులు, రోజు ఒక సినిమా చూసుకుంటూ పోతే నీ జీవితం ఆగడమైనాక నలభైలో సంపాయి ముప్పై నలభైలో ఇయర్స్లో సంపాయి లేనివాడు నువ్వు అరవై డెబ్బైలో ఏం సంపాదిస్తావు? సంపాదించుకోలేవు. కాబట్టి నీకు జాబ్ వచ్చినా కానీ చాలామంది మధ్యతరగతి కుటుంబాలు పిల్లలు చదువు ఉంటుంది కానీ పైకి ఎదగలేరు. అహంకారం, జాబ్ వస్తే అదొక అహంకారం. ఆ అహంకారం ఉన్నోడు ఎప్పుడు పైకి రాడు. ఇది గుర్తుపెట్టుకో. నీవు ఎప్పుడైనా కానీ నలుగురిలోన మీ పేరు వినిపించల్లా. గోల్ గోల్ నేను నంబర్ వన్ కావాలా అని అనుకొని ఎప్పుడు అదే ఉండాల. నెంబర్ వన్ అయితేనే మీకు విలువ. నువ్వేదో నా జాబ్ సంపాదించాలని నేను ఉండా ఆ ఇరవై ముప్పై వేలు అంటే ఏమిటికి చాలు. నీ పిల్లలు అయిన తర్వాత పెళ్ళాం, పిల్లలు, జాబ్ వచ్చిన తర్వాత పెళ్ళి, పెళ్ళి అయిన తర్వాత పిల్లలు, పిల్లలు అయిన తర్వాత పెళ్ళి, పిల్లలు అయిన తర్వాత ఒక కారు అంటావు. ఆ కారుకి నువ్వు డీజిల్ పెట్రోల్ పోయలేవు, ఏది దాన్ని సాకలేవు. మధ్యతరగతిలో ఉంటే నువ్వు number one number one number one position, అప్పుడే నువ్వు అన్నీ ఎదుగుతావు.